Telugu సాంప్రదాయాలను మహిళలు ఎప్పుడూ గుర్తుంచుకోవాలని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం వెంకటాపురం గ్రామంలో మంగళవారం సాయంత్రం ఐదు గంటల పదహైదు నిమిషాల సమయంలో గ్రామంలో మహిళలకు ముగ్గుల పోటీలను నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ, వెంకటాపురం గ్రామంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని గ్రామంలో ఉండే మహిళలందరికీ కూడా ముగ్గులు పోటీలు నిర్వహించడం జరిగిందని, మన తెలుగువారి సాంప్రదాయాలు మహిళలు గుర్తుంచుకోవాలని, ముగ్గులకు ప్రత్యేక స్థానం ఉందని, అందుకనే మహిళలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతోనే వెంకటాపురం గ్రామంలో మహిళలందరికీ ముగ్గులు పోటీలు నిర్వహించి మొదటి మూడు స్థానాల్లో నిలిచిన వారికి ఇరవై వేల రూపాయల విలువైన సెల్ ఫోన్లను బహుకరించడం జరిగిందన్నారు. అదేవిధంగా రానున్న రోజుల్లో ఇదే విధంగా మహిళలను ప్రోత్సహించేందుకు ప్రతి సంక్రాంతికి ముగ్గులు పోటీలు నిర్వహించి బహుమతులను అందజేస్తామని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటాపురం గ్రామానికి చెందిన మహిళలు, పరిటాల సునీత కుటుంబ సభ్యులంతా కూడా పాల్గొన్నారు.